ఓం విష్ణురూపాయ నమః. tholi ekadasi రోజు వినవలసిన ఏకాదశి వ్రత కథలు. మానవులు కలియుగంలో ఎన్ని యజ్ఞయాగాదులు కర్మలు ఆచరించలేని స్థితిలో ఉంటారు. ఎందుకంటే అందరూ కూడా యజ్ఞయాగాదులు చేయలేరు. కాబట్టి వారి కష్టములు తొలగి సుఖ సౌఖ్యాలను పొందటానికి ఏకాదశి వ్రతము చాలా ముఖ్యమైన వ్రతము అని మహాభారతంలో శ్రీకృష్ణుడు ధర్మరాజుకు అరణ్యవాసములో బోధించాడు. ఈ ఏకాదశి అసలు ఏకాదశి వ్రత కథ ఏమిటి, దానిని ఆచరించటం వలన కలిగే ప్రయోజనాలు ఏమిటి అని మనం రెండు ఏకాదశి వ్రత కథలను ఇక్కడ విందాం. ఎవరైనా సరే ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి రోజు నైవేద్యం పెట్టి ఆ నైవేద్యాన్ని గనక తీసుకుంటే ఏకాదశి ఫలితం ఉంటుంది. అలాగే వారి ఎన్ని కష్టాలైనా సరే తొలగిపోయి వారికి సుఖ సౌఖ్యాలు లభిస్తాయని మనం తెలుసుకున్నాము. ఒకవేళ ఎవరైనా సరే ఏకాదశి వ్రతము ఆచరించలేని స్థితిలో ఉన్నవాళ్ళు ఈ ఏకాదశి వ్రత కథలను చదివినా లేక విన్నా కూడా వాళ్ళకి వారి కష్టాలు తొలగి సుఖ సౌఖ్యాలను పొందుతారని మనకి పురాణాల్లో చెప్పారు. అసలు ఆ ఏకాదశి కథలు ఏమిటి అనేవి మనం ఇక్కడ తెలుసుకుందాం. మొదటి కథ అంబరీషుడి కథ. అంబరీషుడు నాభాగుని కుమారుడు. ఒక పర్యాయం అంటే ఒకానొక సమయంలో శ్రీమన్నారాయణుని అనుగ్రహం కాంక్షించి 24 ఏకాదశుల పాటు వ్రతం చేసి ఉపవాసం ఉండి ఆఖరి ఏకాదశి వ్రతం పూర్తయ్యాక మరునాడు ద్వాదశి ఘడియలు ముగిసేలోగా ఉపవాస దీక్ష విరమించి ద్వాదశి పారణ చేయడానికి ముందుగా బ్రాహ్మణ సమారాధన చెయ్యబోతుండగా దూర్వాస మహర్షి వచ్చాడు. ఆ దూర్వాసుడికి ఆర్ఘ్యపాద్యాలు ఇచ్చి భోజనానికి కూర్చోమనగా ఆ మహర్షి నదీ స్నానానికి వెళ్ళి వస్తానని చెబుతాడు. స్నానార్థం నదికి వెళ్ళిన దూర్వాసుడు ఎంతకు తిరిగిరాడు. ద్వాదశి గడియలు గడిచిపోతున్నాయని భావించి ద్వాదశి గడియలు గడువక మునుపు దీక్ష విరమించడం కోసం భుజించకపోతే వ్రతభంగం జరుగుతుంది, భుజిస్తే అతిథిని భంగపరిచినట్లు అవుతుంది. కనుక అంబరీషుడు అక్కడ ఉన్న పెద్దల సలహా మేరకు సమారాధన చేసి తాను శ్రీహరి పాద తీర్థాన్ని సేవించి దీక్షా విరమణ చేస్తాడు. అప్పుడు దూర్వాసుడు నదీ స్నానం ముగించుకొని వచ్చి జరిగిన విషయం గ్రహించి అతిథి కంటే ముందు తిన్నందుకు ఆగ్రహోదగ్రుడై తన జతలతో ఒకదానిని విడిచిపెడతాడు. అంబరీషుడు విష్ణు భక్తుడు అవటం వల్ల శ్రీ మహావిష్ణువు అంబరీషుని రక్షించడం కోసం సుదర్శన చక్రం విడిచిపెడతాడు. సుదర్శన చక్రం ఆ రాక్షసిని చంపి దూర్వాసుడి మీదకు వెడుతుంది. బ్రహ్మ, శివుడు కూడా దూర్వాసుడిని ఆ చక్రం నుండి రక్షించలేమంటారు. చివరకు వైకుంఠం చేరి శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తాడు. మహావిష్ణువు దూర్వాసుడితో తాను రక్షించలేనని అంబరీషుడినే శరణు వేడుకొమ్మని అంటాడు. అప్పుడు గతి లేక దూర్వాసుడు అంబరీషుడిని వేడుకొనగా సుదర్శన చక్రం శాంతిస్తుంది. ఏకాదశి వ్రతం చేసిన వారిని శ్రీ మహావిష్ణువు కంటికి రెప్పలా కాపాడుతాడనడానికి ఇది ఒక తార్కాణం. ఇక రెండవ కథ రుక్మాంగదుడి కథ. పూర్వం రుక్మాంగదుడు అనే రాజు చక్కగా పరిపాలన చేస్తూ ప్రజలను కంటికి పాపల వలె చూసుకుంటూ ఉండేవాడు. ప్రజల కూడా ధర్మవర్తనులై జీవిస్తుండేవారు. ఫలితంగా పాపులు బాగా తగ్గటం వలన యమునికి పని లేకుండా పోయింది. పాపుల కోసం యముడు చిత్రగుప్తునితో కలిసి ఓ పన్నాగం పన్నాడు. ఆ పథకం ప్రకారం రంభా మోహిని వేషధారిణై రుక్మాంగదుని వ్రతభ్రష్టుని చేయాలి. ఒకరోజు రుక్మాంగదుడు వేటకు వెళ్తుండగా మార్గమధ్యంలో తారసపడిన మోహిని రూపంలో ఉన్న రంభను చూసిన రుక్మాంగదుడు మోహావేశ పరవశుడై తనను వివాహమాడమని బ్రతిమాలాడు. అందుకు ఆమె ఎల్లవేళలా తన వశవర్తి అయి ఉంటేనే పెండ్లాడతానని నిబంధన పెట్టింది. అందుకు అంగీకరించిన రుక్మాంగదుడు ఆమెను వివాహం చేసుకున్నాడు. రుక్మాంగదుడు వ్రతభ్రష్టుని చేయడమే ఆమె లక్ష్యం కనుక ఓ ఏకాదశి నాడు తనతో దాంపత్య సుఖాన్ని పంచుకోమని చెప్పింది. అందుకు రుక్మాంగదుడు వ్యతిరేకించాడు. అయితే దానికి ప్రతిగా అతని కుమారుని సంహరించమని ఆమె కోరింది. ఏకాదశి వ్రతాన్నే గొప్పగా భావించిన రుక్మాంగదుడు కన్న కొడుకుని చంపడానికి నిర్ణయించుకోగా అతని భక్తికి మెచ్చిన విష్ణువు ప్రత్యక్షమై జరిగిన మోసాన్ని అతనికి వివరించి రుక్మాంగదునికి మోక్షాన్ని ప్రసాదించాడు. తిథులన్నింటిలోనూ పవిత్రమైనదిగా చెప్పబడేది ఏకాదశి. ఏకాదశి అంటే తిథులలో 11వది. ప్రతి నెలలో శుక్లపక్షంలో ఒకటి, కృష్ణపక్షంలో ఒకటి చొప్పున 2 ఏకాదశులు వస్తుంటాయి. ఆ విధంగా సంవత్సరంలో 24 ఏకాదశులు, చాంద్రమానం ప్రకారం 3 సంవత్సరాలకు ఒక అధిక మాసం వస్తుంది కనుక అలాంటప్పుడు 26 ఏకాదశులు వస్తాయి. ప్రతి ekadasi ఓ పర్వదినమే అని చెప్పచ్చు. ఈ ekadasi రోజు వ్రతం చేసి పరమాత్మునిపై మనసు నిలిపి నియమాలను పాటించిన వారికి ఇహ పరాలు రెండు కరతలామలకమని మన పురాణాలలో. మూడవ కథ తొలి ఏకాదశి కథ. భవిష్యోత్తర పురాణం ప్రకారం తొలి ఏకాదశి కథ. యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుని ఇలా అడిగాడు. కేశవ, ఆషాఢమాసంలోని శుక్లపక్షంలో వచ్చే ekadasi పేరు ఏమిటి? ఆ రోజు ఏ దేవుణ్ణి ఆరాధించాలి? ఆ రోజు వ్రతం ఏ విధంగా జరుపుకోవాలి అని అడిగాడు. దానికి శ్రీకృష్ణుడు ఇలా సమాధానం ఇచ్చాడు. ఓ రాజా, ఒకసారి నారద మునీంద్రుడు తన తండ్రి అయిన బ్రహ్మను ఇదే ప్రశ్న అడిగినప్పుడు ఆయన ఈ విధంగా సమాధానం ఇచ్చాడు. ఓ నారద, ఈ లోకములో శ్రీహరికి నీకంటే గొప్ప భక్తుడెవరూ లేరు. అలాగే శ్రీహరిని ఆరాధించడానికి ఏకాదశిని మించిన రోజు లేదు. ekadasi వ్రతాన్ని భక్తితో ఆచరించిన వారి అన్ని పాపములు తొలగిపోతాయి. ఆషాఢ శుద్ధ ekadasi పద్మ ఏకాదశిగా కూడా పిలువబడుతుంది. దీనికి సంబంధించిన కథ ఒకటి చెబుతాను విను. ఇది వినినంతనే ఈ ekadasi వ్రత పుణ్యం లభిస్తుంది అని ఆ గాథను వినుము అని తెలిపి ఇలా ప్రారంభించాడు. పూర్వం సూర్యవంశంలో మాంధాత అనే చక్రవర్తి ఉండేవాడు. అతను ఎప్పుడూ నీతివర్తనుడై మెలిగేవాడు. ఆ రోజు తన కుటుంబాన్ని, ప్రజలను జాగ్రత్తగా చూసుకునేవాడు. నిరంతరం యజ్ఞయాగాదులను నిర్వహిస్తూ ధర్మము తప్పని వాడే మెలిగేవాడు. అతని రాజ్యము మరియు ప్రజలు ఎప్పుడూ సుభిక్షంగా, సుసంపన్నంగా మరియు ఆరోగ్యంగా ఉండేవారు. కొంతకాలము గడిచిన పిమ్మట అతని రాజ్యములో వరుసగా 3 సంవత్సరాల పాటు కరువు ఏర్పడింది. చక్రవర్తికి ఎక్కడ ధర్మం తప్పామో, పాపం జరిగిందో అర్థం కాలేదు. పశువులకు గ్రాసం, మనుషులకు ఆహార ధాన్యాలు కూడా కరువయ్యాయి. అటువంటి పరిస్థితులలో సాంప్రదాయాలు పాటించటం, యజ్ఞయాగాదులు నిర్వహించటం కూడా కష్టంగా మారింది. దానితో ఆ రాజ్యంలోని వారందరూ ఆ రాజు వద్దకు వచ్చి ఇలా అభ్యర్థించారు. మీరు ఎప్పుడూ ఈ సంక్షేమానికే పాటుపడ్డారు కాబట్టి ఈ కష్ట సమయంలో కూడా మేము మీ సహాయాన్ని అర్థిస్తున్నాము. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ప్రతి పనికి నీటి అవసరం ఉంటుంది. మీరు ఎలాగైనా మేఘాలు వర్షించేలా చేసి మమ్మల్ని ఈ కష్టం నుండి గట్టెక్కించాలి. మేము ఎప్పటి వలనే శాంతి సౌభాగ్యాలతో జీవించేలా వరం ఇవ్వండి. దానికి చక్రవర్తి నిజాయితీగా, నేను మీ బాధను అర్థం చేసుకున్నాను. నేను గతంలో కానీ వర్తమానంలో కానీ నాకు తెలిసి ఎటువంటి పాపం చేయలేదని ఘంటాపథంగా చెప్పగలను. అయినప్పటికీ నేను మీ మేలు కోసం ఈ పరిస్థితిని అధిగమించటానికి ప్రయత్నిస్తాను అని తెలిపాడు.
ఆ తరువాత చక్రవర్తి తన సైన్యాన్ని సమావేశపరిచి ఈ సమస్యను అధిగమింపచేయగల తపస్సంపన్నులు ఎవరైనా లభిస్తారేమో అని వెతకమని సూచించాడు. తాను కూడా అక్కడా ఇక్కడ వెతుకుతూ బయలుదేరాడు. ఆశ్రమాలలో ఉన్న ఋషులను మునులను అడిగి కేవలం రెండవ బ్రహ్మ వంటి అంగీరముని మాత్రమే తమ సమస్యను పరిష్కరింపగలడని తెలుసుకున్నాడు. మాంధాత అంగీరముని ఆశ్రమానికి చేరుకొని పద్మముల వంటి ఆయన పాదముల వద్ద కూర్చొని ఆయనను ప్రార్థించాడు. అప్పుడు అంగీరముని ఆయన ప్రార్థనకు సంతసించి ఆ కీకారణ్యంలోకి కష్టతరమైన ప్రయాణం చేస్తూ ఎందుకు రావలసి వచ్చిందో తెలుపవలసినదిగా కోరాడు. దానికి రాజు, ఓ మునీంద్ర, నేను వేదాలలో తెలిపిన ప్రకారమే నా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాను. కానీ ప్రస్తుతం వచ్చిన కరువుకు కారణం నాకు తెలియదు. ఈ సమస్యను పరిష్కరించడానికి నేను మీ సహాయం కోరి వచ్చాను. దయచేసి నా ప్రజలు ఈ బాధల నుండి ఉపశమనం పొందటానికి సహాయం చేయండి అని అభ్యర్థించాడు. అప్పుడు అంగీరముని రాజుతో ఇలా అన్నాడు. ఓ మహారాజా, ఇప్పుడు సత్యయుగము, అంటే ధర్మము నాలుగు పాదాలతో నడిచే కాలము. ఇప్పుడు అందరూ తమ బాధ్యతలను సక్రమంగా నెరవేర్చాలి. మీ రాజ్యంలో కూడా అలాగే నెరవేరుస్తూ ఉన్నారు. కానీ నీ రాజ్యంలో ఒక శూద్రుడు ధర్మ విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు. ఆచారాలను పాటించటం లేదు. మీరు అతనికి మరణదండన విధిస్తే ఈ పాపం తొలగి మళ్ళీ మీ రాజ్యం సుభిక్షమవుతుంది అని తెలిపాడు. దానికి రాజు, నేను ఎవరికీ హాని తలపెట్టని అతన్ని అంత కఠినంగా ఎలా శిక్షించగలుగుతాను? దయచేసి దీనికి ఏదైనా ఆధ్యాత్మిక పరిష్కారం చూపవలసిందని కోరాడు. దానికి అంగీరముని, రాజా, మీరు మీ రాజ్యంలోని ప్రజలందరూ ఆషాఢ శుక్ల పక్ష సమయంలో ఏకాదశి ఉపవాసం చేయండి. ఈ పవిత్ర దినానికి పద్మ ఏకాదశి అని పేరు కూడా ఉంది. దాని ప్రభావము వలన అపారమైన వర్షాలు కురిసి మీ రాజ్యం ఎప్పటి వలె సుభిక్షమవుతుంది అని తెలిపాడు. దానికి రాజు ఆ మునికి కృతజ్ఞతలు తెలిపి రాజ్యానికి తిరిగి వచ్చాడు. తన రాజ్యంలో ఉన్న ప్రజలందరినీ సమావేశపరిచి ఆషాఢ శుక్ల ఏకాదశి రోజున ఉపవాసమును ఖచ్చితముగా పాటించవలసిందిగా ఆదేశించాడు. దానితో తిరిగి వర్షాలు సమృద్ధిగా పడి రాజ్యం ఎప్పటి వలనే సుసంపన్నమైంది అని శ్రీకృష్ణుడు ముగించాడు.